రాష్ట్ర వ్యాప్తంగా వరుసగా ప్రేమికులపై దాడులు జరుగుతున్నాయి. శ్రీకాకుళం జిల్లా పలాస మున్సిపాలిటీలో మరో దాడి చోటు చేసుకుంది. మురళీ రూపలు ప్రేమించుకున్నారు. రూప మేజర్ కాని కారణంతో గతంలో మురళీపై స్థానిక పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. దాంతో ఇద్దరు వివాహం చేసుకుని ఊరు వదిలి వెళ్లిపోయారు. వినాయక చవితి సందర్భంగా ఊర్లోకి అడుగుపెట్టిన వీరికి సుమారు రాత్రి పదకొండు గంటల సమయంలో ఉదయపురం పూజాస్థలం సమీపంలో ఇద్దరు వ్యక్తులు కత్తులతో దాడులు చేశారు. స్థానిక టీడీపీ నాయకుడు గాలి కృష్ణారావు, రూప అన్నయ్య మరియు అతని స్నేహితులు పురమాయించి కత్తులతో దాడి చేయించారని బాధితులు ఆరోపిస్తున్నారు.
వినాయకుని బొమ్మ అనుకుతుండగా మర్డర్ అటెంప్ట్ చేయడానికి చూసారు, ప్లానింగ్ చేశారు. అంటే అది పాత కక్షల మీద నుంచి మా నేను ఒక అమ్మాయిని లవ్ మ్యారేజ్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఒక మా ఇద్దరు గాలికృష్ణ మా ఇద్దరి మీద కేసు ఎట్టి నన్ను జైల్లో పెట్టించారు. పెట్టించిన తర్వాత ప్రతిసారి వీధిలో వెళ్తుంటే చంపుతా నరుకుతా అనుకుని అంటుంటాను. గాలికృష్ణ వాళ్ళ ఇంట్లో పిలిపించేసి వాడికి ఏదైనా చేయండి, మీ వెనక నేను ఉంటాను, నేను చూసుకుంటాను, వాడికి ఏదైనా చేయండి అనుకుని చెప్తే ఆ అమ్మాయి ఏమో నాకు ఫోన్ చేసి చెప్తుంది, నీకు ఏదైనా చేస్తారు, నాకు కొట్టిన వెళ్ళిపో, చస్తే ఇద్దరం చద్దామా లేదా బతుకుతాం ఇద్దరం కలిసి బతుకుదామా అంటే కొట్టిన వెళ్ళిపో. కొట్టిన తర్వాత కేసు పెట్టేసి వచ్చాం. టైం అంటే తను మేజర్ కాలేదనుకుని వేరే వేరేగా ఉంటున్నాం.
అది పాత కథ.
వేరే వేరేగా ఉన్న తర్వాత ఇప్పుడు మళ్ళీ వీధిలో వెళ్తుంటాం కదా, వీధిలో ఏ మార్కెట్కి వెళ్తుంటే వాళ్ళన్నీ వచ్చి నేను చంపేస్తాము నరికేస్తాము అనుకుని వీధిలో వెళ్తాం. నిన్న సడన్గా అతను వచ్చి కత్తి దాడి చేశారు.
మీ పైన దాడి చేసింది ఎవరు?
తోట లక్ష్మణరావు
అది ఏమైనా మీకు బంధువా?
బంధువు అంటే అమ్మాయి వాళ్ళ అన్నయ్య.
సొంత అన్నయ్యనా?
దాడి చేయించింది ఎవరు అనుకున్నావు?
దాడి చేయించిందంటే ఎవరి దా అంటే దా ఒకరు కత్తి దాడి చేశారంటే వాడు వెనక రా రాజకీయ నాయకుడు ఉంటాడే కదా.
ఎవరని నువ్వు అనుకుంటున్నావు?
ఎవరని నువ్వు అనుకుంటున్నావు?
నాకు తెలిసి గాలికృష్ణ నేను అనుకుంటాను. అంటే ఫస్ట్ నుంచి నాకున్న తెలుగుదేశం పార్టీ అంటే నేను ఫస్ట్ నుంచి ప్రతి ఒక్క దీనికే అడ్డంకి వస్తాను.
ఆయన ఏదే ఏ ఏ పార్టీకి చెందినటువంటి వాడు?
ఒక జనసేనతో తిరిగినా ఒకసారి వార్నింగ్ ఇప్పించాను నాకు, నువ్వు వాడి దగ్గర ఎందుకు తిరుగుతున్నావు అనుకోని.
అంటే నువ్వు ఏ పార్టీకి చెందినడివి?
పార్టీ ఇట్లేదండి, మా అమ్మలు వీధిలో ఉంటాం అంతే తప్ప పార్టీ అనేది ఏది లేదు. ఇప్పుడు నాకు ఆడ దీని దగ్గర కూడా నాకు నచ్చదు, వాడు పద్ధతి కానీ ఏది కానీ నచ్చదు.
అంటే ఇవేమైనా పాత కక్షలా లేకపోతే పార్టీ పరంగా రాజకీయ కక్షలా?
పాత కక్ష కాదు, అటు రాజకీయం మీద చెయ్యేస్తాడు. ఒక అమ్మాయికి పుట్టిన వెళ్ళిపోతే రాజకీయం మీద అది ఎవరని తెస్తారని నేను ప్రతి ఒక్క దానికి ఇరికించాలా చంపాలా అనుకున్న ఒక కక్ష మీద ఇచ్చేసుకుంటాను.
అంటే ఇప్పుడు
అడిగితే ఒకసారి నీకు ఆ చంపుతారు, నేను చూసుకుంటాను, నీకు ఏదైనా చెయ్యాలా.
ఎంతమందిపై దాడి జరిగింది?
ఇద్దరిపై అంటే నాపై చేసిన తర్వాత మా ఫ్రెండ్ పోలీస్ స్టేషన్కి వెళ్దాంరా అంటే వీడిని కర్రతో కొట్టేశారు.
మరి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా?
ఆ, ఇచ్చాం సార్.
ఏమన్నారు పోలీసులు?
పోలీసులు అంటే రాత్రి ఎఫ్ఐఆర్ రాసుకుని వెళ్ళిపోయారు అంతే, రాలేదు మరి మార్నింగ్.
అంటే ఇప్పుడు నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకున్నాక ఆ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ మీరు చక్కగా ఉంటున్నారా?
లే, లవ్ మ్యారేజ్ చేసుకున్నాం, చేసిన తర్వాత విడిపోయాము. అంటే వాళ్ళకి నచ్చలేదు, వాళ్ళ ఇంట్లో నచ్చక చంపాలి అనుకుని ఒక కక్ష కట్టేశారు. అమ్మాయిని కొట్టడము, నన్ను కొట్టడము ఇలాగా.
నా మీద దాడి చేయగానే అమ్మాయి ఇప్పుడు వచ్చింది.
అన్నయ్యలు వాడికి చంపనాడికే చూశారు. దాంతోపాటు నాకు వాడే కావాలని నేను వచ్చాను సార్.
అంటే
బాలకృష్ణ
ఆ, ఏమని వచ్చి
బాలకృష్ణ అన్నారు, వాడికి ఏమైనా చేయండి నాకు అన్నారు, నువ్వు దాడికే చేసుకుంటావు, నేను వాడికే చేసుకుంటా అంటే ఎందుకు చేసుకుంటావు, నువ్వు చేసుకోకు, నీ ఏజ్ కాలేదని అంటే నా ఏజ్ అయితే నేను చేసుకుంటాను మాకు బెదిరించారు సార్.
అంటే ఏడు పదో తారీఖు మాకు లాస్ట్ టైం ఇస్తారు.
వాడికి చేసుకుంటే వాడికి చంపేస్తాను ఫ్యామిలీ
కేసు ఉంది కదా.
ఎవరమ్మా?
ఎవరు అన్నారు?
కౌన్సిలర్ అన్నారు సార్.
ఎవరు?
ఎవరు అతని పేరు?
బాలకృష్ణ.
ఆయన ఏ పార్టీకి సంబంధించిన?
తెలుగు తెలుగు
ఏమో
తెలుగుదేశం.
తెలుగుదేశం.
వరుస దాడులతో ఈ టీడీపీ నాయకులు పలాస ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని స్థానిక పోలీసులు ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసి శాంతి భద్రతలను కాపాడాలని Y C P convener doctor Seediri Appalaraju అన్నారు.
నిన్న రాత్రి పది పదకొండు గంటల సమయంలో పలాస ఉదయపురంలో ఒక వ్యక్తి పైన కత్తులతో మరో వ్యక్తి దాడి చేసినటువంటి సంఘటన నగరంలో చాలా తీవ్రమైనటువంటి కలకలం రేపింది. మనం గత రెండు మూడు రోజులుగా చూస్తున్నాం, ప్రేమ వివాదాలకు సంబంధించి అమ్మాయికి సంబంధించిన తల్లిదండ్రులు కానీ వాళ్ళ తరపున మనుషులు కానీ కుర్రోళ్ళ మీద దాడి చేయడం గత రెండు మూడు రోజులుగా టీవీలో పేపర్లో చూస్తున్నాం. చెప్పాలి అంటే ఈ సంఘటన కూడా ఇంచుమించుగా అలాంటిది అయినప్పటికీ దీనిలో ఒక రాజకీయ నాయకుడు ప్రోద్బలం ఉండడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. కుర్రోడితో మాట్లాడితే చెప్తున్నాడు, ఒక అమ్మాయిని ప్రేమించాడు, ఆ అమ్మాయికి వయసు తక్కువ అని చెప్పి ఈ అబ్బాయి మీద కేసు పెట్టి కొద్ది రోజులు జైల్లో ఉంచినటువంటి సంఘటన. ఆ తర్వాత అమ్మాయికి ఎయిటీన్ ఇయర్స్ దాటిన తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఉండడానికి నిర్ణయించుకున్నటువంటి తరుణంలో ఆ అమ్మాయి బ్రదర్ ఎవరైతే ఉన్నారో ఏ కారణం లేకుండానే ఒక చిన్న డిస్కషన్ ఒక గొడవగా మార్చి కత్తుతో తీవ్రంగా దాడి చేసి చంపడానికి ప్రయత్నించినటువంటి సందర్భం నిన్నది. అదేవిధంగా ఆ కత్తులతో దాడి చేసినటువంటి వ్యక్తి ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించాలి. కాలర్ ఎగరేస్తూ ఎవడు ఏం చేస్తాడు నాకు, నేను చూస్తాను, నాకు ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు అంటుంది, ఎవడు ఏమైనా పీకగలడా నాకు అని చెప్పి కాలర్ ఎగరేసుకుని వీధుల్లోంచి కత్తి పట్టుకుని వెళ్తూ ఉంటే ప్రజలందరూ భయభ్రాంతులకు గురైనటువంటి చాలా భయంకరమైనటువంటి పరిస్థితి నేను రాత్రి ఆ వీధిలో ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఆ అమ్మాయి కూడా చెప్తుంది, నాకు ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయింది, ఈ కుర్రోడి మీద స్వయంగా వాళ్ళ అన్నయ్య దాడి చేశాడు, దాడి చేశాడు కాబట్టి మరి నేను ఆ ఇంట్లో ఉండటం లేదు, ఈ కుర్రోడితో వచ్చేస్తానని చెప్పి డైరెక్ట్గా ఈ కుర్రోడు ఎవరైతే దెబ్బలు తగిలాయో ఆ కుర్రోడు ఇంటికి వచ్చేసినటువంటి పరిస్థితి. మిత్రులారా, ఈ సందర్భంగా మేము ఒకటే చెప్తున్నాం, ఈ ఈ వ్యవహారాలన్నీ కూడా వ్యక్తిగతమైనటువంటి అంశాలు, వాటిలో రాజకీయాలు ముడిపెట్టకూడదు. ఎవరైతే రాజకీయ నాయకుడు అండుందని చెప్పి ఆ కుర్రోడు బాధపడుతున్నాడో ఆయనకు ఒకటే చెప్తున్నాను, అయ్యా మీరు సమస్యల్ని సామరస్యపూర్వకంగా పరిష్కరించండి, కానీ వాటిని పెద్దది చేసి హత్యలు చేసేటటువంటి పరిస్థితులు దారితీసే విధంగా మీరు ప్రవర్తించొద్దు. ఆ కుర్రోడు కానీ, అమ్మాయి కానీ, కుర్రవాడి తల్లిదండ్రులు కానీ బోరున విలపిస్తున్నటువంటి పరిస్థితి. గత సంవత్సర కాలంగా ఇదే రకమైనటువంటి వేధింపులకు గురి చేస్తున్నాడు ఆ నాయకుడు అని చెప్పి, ఇదే రకంగా భయపెడుతున్నాడు అని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు. సహాయం చేయండి బాబు అని చెప్పి అర్థిస్తున్నారు. మిత్రులారా, ఈ విషయాన్ని మేము రాజకీయం చేయాలని అనుకోవడం లేదు. నగరంలో ఉన్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు మీకు వివరిస్తున్నాం. సరిగ్గా సంవత్సర కాలం క్రితం ఇదే తెలుగుదేశం పార్టీ నేతలు ఒక కుర్రోడి మీద చాలా పైశాచికంగా దాడి చేసి విచక్షణారహితంగా కొట్టడం వల్ల ఆ కుర్రోడు తీవ్రమైనటువంటి ఆత్మన్యూనతలోనే ఆత్మహత్య చేసుకున్నటువంటి సంఘటన మనకు అందరికీ తెలిసింది. ఆ దరిమిలా నగరంలో దారితీసినటువంటి ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు, ప్రజలందరూ స్వచ్ఛందంగా రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసి బంద్ చేసి ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ఆగడాలను అరికట్టండి అని చెప్పి ముక్త కంఠంతో నినందించినటువంటి సంఘటన మనం సరిగ్గా సంవత్సరం క్రితం ఇదే టైంలో చూసాం. పరిస్థితులు చూస్తుంటే మళ్ళీ అలాంటి పరిస్థితులు పునరావృతమయ్యేటటువంటి పరిస్థితులు దగ్గరలో ఉన్నాయని చెప్పి అనుకుంటున్నాం. ఏది ఏమైనా బాధితులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, ముఖ్యంగా పార్టీ తరఫున అనే దాన్ని పక్కన పెడితే బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా మేము వారికి అండగా ఉంటాం, దండగా ఉంటాం. నగరంలో ఇలాంటి అరాచకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. పోలీసులు దయచేసి దీన్ని గమనించండి. ఎవరైతే ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు అండ చూసి వాళ్ళు రెచ్చిపోతున్నారో వాళ్ళందరినీ మీరు అదుపులో పెట్టమని సందర్భంగా కోరుతూ సెలవు. Thank you.